ఎనిమిది వేల టన్నుల కందిపప్పు సిద్ధం. పండుగ సీజన్ దృష్ట్యా పౌర సరఫరాల శాఖ ప్రత్యేక చర్యలు. ఇరవై మూడులోగా ఎంఎల్ఎస్ పాయింట్లకు వచ్చేలా ప్రణాళిక. సో మొత్తం మీద చూసుకుంటే సబ్సిడీపై కిలో కందిపప్పు అరవై ఏడు రూపాయలకే పంపే. స్థానిక రైతుల నుంచి మద్దతు ధరకు కందులు కొనుగోలుకు ఏర్పాట్లు. ప్రకాశం, పల్నాడు, బాపట్ల జిల్లాలో ముప్పై ఐదు వేల టన్నుల సేకరణకు కసరత్తు. సో చౌక ధరల దుకాణాలు అందుబాటులోకి. పంచదార, చిరుధాన్యాలు నిల్వలు కూడా సిద్ధం. జీసీసీ స్టోర్లలోనూ కూడా సబ్సిడీపై కందిపప్పు విక్రయాలకు ప్రోత్సాహం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే జనవరి ఒకటి నుంచి జనవరి ఒకటి నుంచి సో వీటితో పాటు నెలాఖరులోగా కందులు కూడా సేకరించి ఇవన్నీ కూడా రేషన్ సరుకుల ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందన్నమాట. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి ఏ ఒక్క వస్తువు కూడా లేకుండా అన్నీ అంటే ఇవ్వలేదు అని అనిపించుకోకుండా మొత్తం అన్ని రకాల సరుకులు కూడా ఇచ్చే విధంగా, ఎందుకంటే ఎన్నికల నేపథ్యంలో అన్నీ కూడా అటు గోధుమ పిండి కావచ్చు, ఇటు పంచదార కావచ్చు, ఇటు ఏం కందిపప్పు కావచ్చు, ఇలా అన్నిటిని కూడా ఎక్కడా కూడా లేదనిపించకుండా అందరికీ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ రేషన్ పంపిణీకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.